మన ప్రకృతి వ్యవసాయంలో పంచగవ్య అనేది కూడా చాలా అమోఘమైన పాత్ర పోషిస్తుందండి. ఇది ఎందుకంటే మొక్క పెరుగుదలకి కూడా మంచి గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. అలాగే పూత దశలో కూడా బాగా పూత అంతా కూడా పిండి తయారవుతుంది. కోసిన తర్వాత పండు కూడా క్వాలిటీగా ఉంటుంది, నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. నేనైతే 5 కేజీలు ఆవు నెయ్యి తీసుకున్నాను. 50 కేజీలు పేడ తీసుకుని దాన్ని మొత్తం అంతా నేతి వాసన వచ్చేలాగా ఒక 5 రోజులు మామూలుగా కలిపేసుకున్న తర్వాత 5వ రోజు తర్వాత దానిలో 20 లీటర్ల ఆవు పెరుగు, 20 లీటర్ల ఆవు పాలు, 30 లీటర్ల కళ్ళు, 30 లీటర్ల ఆవు మూత్రము, అదేవిధంగా 5 డజన్లు అరటిపళ్ళు, 5 కేజీలు బూడిద గుమ్మడికాయ గుజ్జు, ఒక 5 కేజీలు బెల్లం వేసుకుని ముందుగా మనం నెయ్యిని పేడ కలిపేసుకున్న దానిలో ఇవన్నీ కూడా ఈ చెప్పిన పదార్థాలన్నీ కూడా కలుపుకుని 18 రోజులు ఫెర్మెంటేషన్ చేసుకోవాలి. 18 రోజులు కూడా రోజు ఒక్కొక్కసారి ఉదయం కానీ సాయంత్రం వేళ కానీ ఒక కర్ర సహాయంతో సవి దిశలో గడియారం తిరిగే వైపుగా తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఇటువంటి జాలీతోటి వడపోసుకుని ఏం చేద్దంటే మనం స్ప్రే చేసుకున్నప్పుడు స్ప్రేలో అడ్డు లేకోకుండా నీట్గా వడపోసుకుని దీన్ని మనం 100 లీటర్ నీటికి 3 లీటర్లు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే అన్ని పంటలు కూడా పోషణకి అలాగే గ్రోత్ ప్రమోటర్గా కూడా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందండి. దీన్ని మేము చేపల చెరువుగా కూడా ప్రతి నెలకి 3 లీటర్ల కాడికి చేపల చెరువుకి ఇవ్వడం అవుతుంది. ఇది ఇవ్వడం వల్ల నీటి యొక్క క్వాలిటీ, అందులో ఉన్న బ్లూమింగ్ అది కూడా చాలా బాగా రావడం జరుగుతుంది. ఆ విధంగా మేము 3000 పిల్ల పోసుకుంటే 3000 పిల్ల కూడా మాకు మోర్టాలిటీ లేకుండా ఇది రావడం జరుగుతుంది. 6 నెలలు నిల్వ ఉంటుంది కాబట్టి అన్నీ కూడా సీజన్లో చేసుకుంటే దీన్ని మనం కొంతవరకు ఖర్చు తగ్గించుకోవచ్చండి.